అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సమహతు షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లాతో ప్రశ్నించడం జరిగింది. షేఖ్, నేను ఒక విశ్వాసుని, అల్హమ్దులిల్లా హజ్ ఉమ్రా లాంటి గొప్ప ఆరాధనలను కూడా నేను నెరవేర్చాను. అయినా లా అష్ఉరు బి హలావతల్ ఈమాన్, నేను విశ్వాస మాధుర్యాన్ని పొందుతున్నట్లుగా నాకు ఏర్పడటం లేదు. ఫబిమాద తన్సహూనని, నాకు మీరు ఏదైనా ఉపదేశం చేయండి, ఎలాంటి ఉపదేశం చేస్తారు చేయండి. దానిపై సమాహతు షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లా జవాబిచ్చారు, నన్సహుక బిస్తిమాలి మా షరా అల్లాహు జల్ల వఅలా. అల్లాహు తఆలా ఏ విషయాలకైతే ధర్మసమ్మతం చేశాడో, ధర్మపరంగా వాటిని పాటించాలని చెప్పాడో ఆ విషయాల గురించే వాటిని మీరు పాటించాలనే నేను నీకు నసీహత్ చేస్తాను, మేము నీకు ఉపదేశిస్తాము. మినల్ హిర్స్ అల తాఆత్, పుణ్యకార్యాల్లో ఎక్కువగా సంపూర్ణ కాంక్షతో ముందుకు సాగుతూ ఉండు, అధికంగా ఖురాన్ యొక్క తిలావత్ చేస్తూ ఉండు, అల్లాహ్ యొక్క జిక్ర్ ఎక్కువగా చేస్తూ ఉండు. వాస్తవానికి ఇవి అల్లాహ్ యొక్క సంపూర్ణ ప్రేమను పొందడానికి, దాని మాధుర్యాన్ని పొందడానికి గొప్ప సబబ్. అలాగే దీని ద్వారా విశ్వాస మాధుర్యాన్ని కూడా పొందగలుగుతాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, తలాతు మన్ కున్న ఫీ, మూడు విషయాలు ఎవరిలోనైతే ఉంటాయో వజద బిహిన్న హలావతల్ ఈమాన్, అలాంటి వారే విశ్వాస మాధుర్యాన్ని పొందుతారు. ఆ మూడిట్లో మొదటిది అయ్యకూన అల్లాహు వరసూలుహు అహబ్బ ఇలైహి మిమ్మా సివాహుమా, అల్లాహ్ మరియు ప్రవక్త యొక్క ప్రేమ వారిద్దరి తప్ప ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి ప్రేమ కంటే ఎక్కువగా ఉండాలి. మరియు ఒక మనిషి మరో మనిషిని ప్రేమిస్తున్నాడంటే అది కేవలం అల్లాహ్ ప్రేమ కొరకు మాత్రమే అయి ఉండాలి. ఇంకా మూడో విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇందులో ఈ హదీసులో చెప్పినది, విశ్వాసం తర్వాత అవిశ్వాసంలో, సత్య తిరస్కారంలో, షిర్కు కుఫ్రులో పడిపోవడాన్ని అగ్నిలో వేయబడటాన్ని ఎలా అసహ్యించుకుంటారో ఆ విధంగా అసహ్యించుకోవాలి. ఏ మనిషి అయితే అల్లా యొక్క ప్రేమలో, ప్రవక్త యొక్క ప్రేమలో సత్యవంతుడై ఉంటాడో, అల్లాపై విశ్వాసం, ప్రవక్తపై విశ్వాసంలో సత్యవంతుడై ఉంటాడో, తన యొక్క సోదరులను కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే ప్రేమిస్తాడో మరియు కుఫ్రును, సత్య తిరస్కారాన్ని, అవిశ్వాసాన్ని అసహ్యించుకుంటాడో అప్పుడే విశ్వాస మాధుర్యాన్ని పొందగలుగుతాడు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరొక హదీసులో చెప్పారు, దాక తామల్ ఈమాన్ మన్ రదియ బిల్లాహి రబ్బా వబిల్ ఇస్లామి దీనా వబి ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం రసూలా. ఎవరైతే అల్లాహ్ను తన ప్రభువుగా, ఇస్లాంను తన ధర్మంగా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తన ప్రవక్తగా నమ్మి విశ్వసించి సంతృష్టిగా ఉన్నాడో, ఆనందంగా ఉన్నాడో, అలాంటి వ్యక్తియే విశ్వాస మాధుర్యాన్ని పొందగలుగుతాడు. ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించిన హదీతులో ఉంది, మన్ అహబ్బ ఫిల్లా, ఎవరైతే కేవలం అల్లాహ్ కొరకు ఇతరులను ప్రేమిస్తాడో, వ అబ్గద ఫిల్లా, ఎవరితోనైనా ఏదైనా ద్వేషిస్తే కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే ద్వేషిస్తాడో, వ అఅతా లిల్లాహ్, అల్లాహ్ కొరకు మాత్రమే ఎవరికైనా ఏదైనా ఇస్తాడు, ఎవరికైనా ఏదైనా ఇవ్వకుండా ఆపుకున్నాడంటే కూడా కేవలం అల్లాహ్ యొక్క సంతృష్టి కొరకే, వజద హలావతల్ ఈమాన్, అలాంటి వ్యక్తియే విశ్వాస మాధుర్యాన్ని పొందుతాడు. వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏమిటంటే అల్లాహ్ను అత్యధికంగా స్మరించాలి, ఖురాన్ ఎక్కువగా తిలావత్ చేస్తూ ఉండాలి, అల్లాహ్ యొక్క విధేయతపై ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఇత్తిబా అనుసరణలో చాలా నిలకడగా ఉండాలి, మరియు అల్లాహ్ను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించాలి. మన యొక్క విశ్వాస సోదరులను కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే ప్రేమించాలి. అవిశ్వాసంలో పడటాన్ని, అవిశ్వాస పనులు చేయటాన్ని అసహ్యించుకోవాలి. అలాగే ఇతర అన్ని రకాల పాప కార్యాలను చేయడాన్ని కూడా అసహ్యించుకోవాలి. ఎవరైతే ఈ సాధనాలను అవలంబిస్తారో వారు హలావతల్ ఈమాన్, తామల్ ఈమాన్, విశ్వాస మాధుర్యాన్ని పొందుతారు. అప్పుడే వారికి అల్లాహ్ మరియు ప్రవక్త యొక్క విధేయతలో ఎంతో మనశ్శాంతి లభిస్తుంది. అయితే ఇలాంటి ఈ మనశ్శాంతి, ఈ మాధుర్యం పొందడం అంటే అల్లాహ్ యొక్క విధేయత, ప్రవక్త యొక్క విధేయత, అల్లాహ్ పట్ల ప్రేమ, ప్రవక్త పట్ల ప్రేమలోనే దాగి ఉన్నది. ఇంకా సహాబాల జీవిత చరిత్రలో మనం చూస్తే ఇలాంటి ఎన్నో ఉదాహరణలు మనకు కనబడతాయి. వారిపై ఎన్ని ఆపదలు వచ్చి పడ్డాయి, వారు ఎన్నో రకాల చిత్రహింసలకు గురి అయ్యారు. అయినా కానీ విశ్వాసాన్ని విడనాడలేదు, పుణ్యకార్యాల నుండి దూరము కాలేదు. అల్లాహ్ మరియు ఆయన యొక్క ప్రవక్త విధేయతలో ఎప్పుడూ కూడా వెనక ఉండలేదు. అనస్ బిన్ నదర్ సహాబాలలో ఒక గొప్ప సహాబీ యుద్ధానికంటే ముందు బయలుదేరారు. యుద్ధ మైదానంలో చేరుకుంటూ ఏమన్నారు? ఉహుద్ అటువైపు నుండి నాకు స్వర్గం యొక్క సువాసన వస్తుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఒక సహాబియా యుద్ధం జరిగిన తర్వాత ఆమెకు తెలిసింది, ఆమె యొక్క భర్త, తండ్రి, సోదరుడు అందరూ ఆ యుద్ధంలో అమరవీరులయ్యారు అని. ఆ సమయంలో ఆమె అడిగింది, ప్రవక్త ఎలా ఉన్నారో ముందు చెప్పండి. ప్రవక్త బాగున్నారు అంటే అందరూ క్షేమంగా ఉన్నట్లే, ప్రవక్త బాగున్నారంటే నాకు ఎలాంటి కష్టం ఆపద రాలేదు అని భావం. ఎలా ఉండిందో వారి యొక్క విశ్వాసం అల్లాహ్పై, ప్రవక్తపై, అల్లాహ్ యొక్క మరియు ప్రవక్త యొక్క ప్రేమ వారి హృదయాల్లో ఎలా చోటు చేసుకున్నదో మనం ఈ సంఘటనల ద్వారా అర్థం చేసుకోవచ్చు. అలాగే సుమయ్య రదియల్లాహు తాలా అన్హా కానీ, ఉమ్మె అమ్మారా రదియల్లాహు తాలా అన్హా కానీ, ఇంకా వేరే ఎందరో సహాబాలు, సహాబియాత్ వారి యొక్క చరిత్రలు చదవండి. విశ్వాస మాధుర్యాన్ని పొందడానికి వారి ద్వారా చాలా గొప్ప గుణపాఠాలు మనకు లభిస్తాయి. సూరతు తహరీం చివరి కంటే ముందు ఆయతులో అల్లాహు తాలా ఫిరౌన్ యొక్క భార్య సంఘటన ఏదైతే తెలిపాడో దాన్ని కూడా శ్రద్ధగా చదివి అర్థం చేసుకోండి. అల్లా మనందరికీ విశ్వాస మాధుర్యం పొందే సాధనాలను అవలంబించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహ్. అస్సలాము.